హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ Chikkudukaya Masala curry చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే చిక్కుడుగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రోటీ లేకైనా సరే అన్నం లేకైనా చాలా మంచిగా అనిపిస్తుంది. మన గుత్తి వంకాయ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది మసాలా కర్రీ. ఈ Chikkudukaya Masala curry ఎలా చేసుకోవాలో వీడియోలో ఎక్కువ చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, మంచిగా కుదురుతుంది కూడా. పల్లీలు తీసుకొని ఇవైతే ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని వేయించుకుంటే ఇది బాగా వేగుతుంది లోపల నుంచి అనమాట. చిన్నగా పెట్టేసుకొని వేయించుకోవాలి. పల్లీలు అయితే ఇలా వేగినాయి కదా, ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఒక స్పూన్ ధనియాలు వేస్తున్నా, ఇలాచి లవంగాలు రెండు కలిపి వేస్తున్నా. కొద్దిగా ఒక పది పదిహేను దాకా మిరియాలు వేస్తున్నా. అయితే రెండు స్పూన్లు వేస్తాను. నేను నా దగ్గర కొబ్బరి పౌడర్ ఉందని వేయట్లేదు, మీ దగ్గర లేకపోతే పౌడర్ లేకపోతే ఇది వేసేసుకోవచ్చు. కొబ్బరి కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. నువ్వులైతే ఇలా చిటపటలాడుతున్నాయి కదా, స్టవ్ బంద్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఇందాక పల్లీలు కానీ అన్నీ వేయించుకున్నాం కదా, నువ్వులు కానీ అవైతే మిక్సీ జార్ చిన్నది తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. ఒక ఐదైతే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా నేను, పొట్టు తీసుకోకుండా. కొద్దిగా అయితే చింతపండు తీసుకొని వేసుకుంటున్నా, ఎక్కువ వేయట్లేదు ఎందుకంటే టమాటా వేసుకున్నా కాబట్టి కదా. కొబ్బరి అయితే వేయట్లేదు, కొబ్బరి పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే కొబ్బరి పొడి వేస్తున్నా. కారం అయితే రెండు స్పూన్లు వేస్తున్నా. మనం తినేదాన్ని బట్టి కారం తీసుకోవాలి. కొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం ఇది వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసి వేసుకోవాలి, లూజ్గా అయిందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, మొత్తం చిట్లు పోతుంది కదా. ఇలా ఉంటే సరిపోతుంది మనకి. చిన్నది ఉంటుంది కదా, అది తీసుకొని స్టవ్ అంటించుకున్నాను నేను. ఆయిల్ అయితే కర్రీ జరిపేటంతా తీసుకున్నా. చిక్కుడుగా అయితే నేను పప్పు కుక్కర్లో ఉడకబెట్టిన, ఎందుకంటే ఇది ఉడకబెట్టకుండా అయినా చేసుకోవచ్చు. ఇవి విత్తనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా ఉడకబెట్టి తీసుకుంటే తొందరగా ఉడుకుతుంది. మీరు పప్పు కుక్కర్లో అయినా ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవచ్చు రెండు విజిల్ వచ్చేదాకా. ఆయిల్ అయితే పోసేసుకున్నా కదా, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఆయిల్ అయితే ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకున్నా. పచ్చిమిర్చి అయితే ఒక రెండు తీసుకొని పొడుగుగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. కలర్ అయితే ఇలా నార్మల్గా చేంజ్ అయింది కదా, ఈ టైంలో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఈ టైంలో పసుపు వేసుకోవాలి ఒక స్పూను.
ఇదంతా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుని, ఇందాక అల్లం వేయలే కదా దాంట్లో, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, దీంట్లో వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఇది కూడా మంచిగా మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు, చాలా తక్కువ టైంలో ఫ్రై అవుతుంది. ఆయిల్ అంతా పైన తేలుతుంది అనమాట. మనకి ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే ఇది ఆయిల్ అనేది పైనకి వచ్చేసింది. ఆ టైంలో మిగతావన్నీ వేసేసుకోవచ్చు. ఇదైతే మసాలా ఇట్లా ఫ్రై అవుతుంది కదా, సో ఒక స్పూను రెండు స్పూన్లు కానీ కర్రీ సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇదైతే మంచిగా ఫ్రై అయింది. ఇగో ఇలా అడుగు అంటుతుంది కదా, ఆయిల్ ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇలా ఫ్రై అయిన తర్వాత అలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను నేను. ఒకటి టమాటా పెద్దది ఆపిల్ పండు కాయ ఉంటుంది కదా, అంత సైజు టమాటా తీసేసుకున్నాను నేను. చిక్కుడుకాయ కూడా వేసేస్తున్నది కొని కలిపేసుకోవాలి. చిక్కుడుకాయ వేసినాక మనకి ఎక్కువ టైం ఏం తీసుకోదు ఉడకడానికి. మనం పప్పు కుక్కర్లో ఉడికించినాం కాబట్టి చాలా తక్కువ టైంలో అయిపోతుంది కర్రీ అనేది. ఇదైతే వేసేసుకున్నాం కదా మొత్తం చిక్కుడుకాయ అంతా. ఒక్క నిమిషం అలా ఉడకనిస్తే మసాలా అనేది చిక్కుడుకాయకు పడుతుంది మంచిగా. ఇదైతే ఇలా మంచిగా పైనకి అయితే ఆయిల్ ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాను. వాటర్ అయితే నేను ఒక గ్లాసు వాటర్ తీసుకుంటున్నా ఈ గ్లాస్ తోటి. ఎక్కువ ఉడికింది కాబట్టి వాటర్ ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం ఏం లేదు. టమాటాలు ఒకటి మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. పెట్టేసుకొని కర్రీ ఉడికించుకోవాలి రెండు నిమిషాలు. కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే, నేనేం వేయలేదు. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది కదా, Chikkudukaya Masala curry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీ లేకైనా సరే అన్నం లేకైనా చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చింది మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.